ఈరోజు ఈనాడులో ఉన్న ప్రతి హెడ్డింగు చదివి చూపిస్తానండి, అస్సలు మిస్ చేయకుండా చూడండి. సో చాలామంది పేపర్ చదవని వాళ్ళు ఉంటారు కదా, ఇలా headings అయినా చూసుకోండి. ముందుగా లోక్సభ బరిలో ఐదు వందల ఇరవై ఐదు మంది, అత్యధికంగా సికింద్రాబాద్లో నలభై ఐదు, అత్యల్పంగా ఆదిలాబాద్లో పన్నెండు మంది పోటీ. సీఎం రేవంత్కు నోటీసులు, రేపు విచారణకు హాజరు కానున్న ఢిల్లీ పోలీసులు. ఇంకేముంది ఇక్కడ? ఖమ్మంలో కాంగ్రెస్ విజయానికి సమిష్టి కృషి, కాంగ్రెస్లో చేరిన గుత్తా అమిత్, కమలం గూటికి వెంకటేష్ నేత పెద్దిరెడ్డి. నలభై రోజుల కాల్పుల విరమణ. ఉదయం పదకొండు గంటలకు పది ఫలితాలు. రాష్ట్రంలో పదో తరగతి పరీక్ష ఫలితాలు మంగళవారం ఉదయం పదకొండు గంటలకు వెల్లడి కానున్నాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం హైదరాబాద్లోని రాష్ట్ర విద్యా పరిశోధన మండలి ప్రాంగణంలోని ఆడిటోరియంలో ఫలితాలను విడుదల చేస్తారు. పదో తరగతి పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు జరగగా ఎంతమంది ఎగ్జామ్స్ రాస్తారో ఇక్కడ అన్నీ ఉన్నాయి. సో ఇది ఒకసారి చూసుకోండి. తొమ్మిది వందల యాభై ఐదు టీఎంసీలు అవసరం. బ్రిజేష్ కుమార్ ట్రైబ్యూనల్కి తెలంగాణ నివేదన. జైలు లేదంటే బెయిలు. ఇండి కూటమి నేతల పరిస్థితి ఇదే. అవినీతిలో నాడు భారాస, నేడు కాంగ్రెస్. నేడు మెదక్ జిల్లాలో ప్రధాని మోడీ సభ. గడువిస్తే అధికారులు నిద్రపోతారు. రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితి. భాజపాపై పోరాటం చేస్తున్నందుకే నోటీసులు. ప్రజలను నమ్మించి మోసం చేసిన మోదీ. లోక్సభ బరిలో ఐదు వందల ఇరవై ఐదు మంది. టెయిల్ పాండ్ నీటి తరలింపుపై వివరణ ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్కు కృష్ణా బోర్డు లేఖ. నేడు మూడు నేడు మూడు నియోజకవర్గాలలో సీఎం రేవంత్ ప్రచారం. సీఎం రేవంత్కు నోటీసులు.
కేయూలో దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలి: సమూహ సెక్యులర్ రైటర్స్ ఫోరం. మే ఇరవై నాలుగున పాలిసెట్. సీఎస్ శాంతికుమారి డీపీతో డబ్బుల డిమాండ్. అరవై ఏళ్లు నిండిన అంగన్వాడీ సిబ్బందికి విశ్రాంతి. తెలుగు వర్సిటీ సాహితీ పురస్కారాల ప్రకటన. వివేకా హత్యలో సునీల్. పకడ్బందీగా టీఎస్ ఈఏపీసెట్. నలభై శాతం ఫిట్ మెంట్తో పీఆర్సీ ప్రకటించి అమలు చేయాలి. ఓయూలో నీటి కొరత, విద్యుత్ కోతలు. భానుడు భీకరం. నల్గొండ, ములుగు జిల్లాల్లో నలభై ఐదు డిగ్రీలు నమోదు. వడదెబ్బతో ఐదుగురు, పిడుగుపాటుతో ఒకరు మృతి. వచ్చే నాలుగు రోజులు కూడా వడగాలులు, బయటికి వెళ్ళొద్దండి. ఆరుగురు మృత్యువాత. చిచ్చుపుచ్చు యంత్రాంగానిదే ఈ నేరం. కర్మయోగం జ్ఞానయోగం. కర్మయోగం జ్ఞానయోగం. తాయిలాలతో తలరాత మారుతుందా? ప్రొఫెసర్ గొల్లు సూర్యనారాయణరావు. జగన్ ప్రభుత్వంపై ప్రజాగ్రహం. చదువుల సారం ఆత్మవిశ్వాసం. పురుష అహంకార రాజకీయాలు. ఈనాడు లేఖలు. నకిలీ నీళ్ల సీసాలతో అనర్థాలు. చెరువులను కాపాడుకోవాలి. హానికర చిరుతిళ్లతో ఇక్కట్లు. పాలమూరులో ఎవరిదో పొగ. కాంగ్రెస్ ధీమా. భారాసలో ఆశలు. భాజపాలో నమ్మకం. రాష్ట్రంలో రాజకీయ అనిశ్చితి. ఖమ్మం శ్రేణుల ఘనస్వాగతం. ఓటమి భయంతోనే రిజర్వేషన్ల రద్దు ఆరోపణలు. రేవంత్రెడ్డి, కేటీఆర్లపై బండి సంజయ్ ధ్వజం. అవినీతిపరుడైతే ఆధారాలు ఎందుకు చూపలేదు?
ఘన చరిత్ర. కృష్ణాతీరం సమస్యలతో సహవాసం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితం, నియోజకవర్గ ముఖచిత్రం. సవాళ్లు, ప్రతి సవాళ్లు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రధానాంశం. ఓటరు నాడి. ఈసారి తెలంగాణ నుంచి ఎక్కువ మంది కేంద్ర మంత్రులు. అత్యధిక స్థానాల్లో గెలవాలన్న భాజపా మాజీ గవర్నర్ తమిళిసై వెల్లడి. సీఎం బహిరంగ క్షమాపణ చెప్పాలి. రిజర్వేషన్లపై రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం. భాజపాను ఓడించేందుకు కాంగ్రెస్ వారస ఎంఐఎం కుట్రలు. కిషన్ రెడ్డి వ్యాఖ్యలు కమలం గూటికి ఎంపీ వెంకటేశ్ నేత. కేసు కొట్టివేయాలంటూ హైకోర్టుకు మాధవీలత. కాంగ్రెస్లో చేరిన గుత్తా అమితాబ్ అమిత్. ప్రచారంలో బలగం. లోక్సభ బరిలో వార వారసులే గెలుపే లక్ష్యంగా సీనియర్లు తోడుగా కుటుంబ సభ్యులు, బంధువులు బంధుగణం. భవిష్యత్తులో మాదిగలకు మంచి అవకాశాలు సీఎం. తెలంగాణకు భాజపా ఏమీ ఇవ్వలేదు ఎమ్మెల్సీ బల్ బల్మూరి. కాంగ్రెస్లో భువనగిరి నాయకుల చేరికలు నిలిపివేత. మాదిగలపై Revanth Reddy surgical surgical strikes Metkupalli. ఖమ్మంలో కాంగ్రెస్ విజయానికి సమిష్టి కృషి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. విద్యుత్ సరఫరాపై మాజీ మంత్రులని దిగజారుడు విమర్శలని ధ్వజం. సీఎం రేవంత్ రెడ్డికి అరెస్టు చేయాలి. నేడు మెదక్ జిల్లాలో ప్రధాని మోదీ సభ. సిద్ధమవుతున్న వేదిక. రాహుల్ ఫేక్ వీడియోతో దుష్ప్రచారం. తనిఖీల్లో రెండు వందల రెండు కోట్ల సొత్తు స్వాధీనం ఎన్నికల తనిఖీల్లో. ప్రజలతో ముచ్చటించి కాఫీ తాగి ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి. రిజర్వేషన్ల పరిరక్షణకు ప్రతి ఊళ్లో జేఏసీలు నెలకొల్పాలి మంత్రి పొన్నం ప్రభాకర్. సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలి. దేశం గురించి మాట్లాడే నైతిక హక్కు మోదీకి లేదు నారాయణ. నామినేషన్లు ఉపస ఉపసంహరించుకుంటున్న సర్వే. ప్రజలను విభజించేందుకు మోదీ కుట్ర ఓవైసీ.
కమలదళం గెలుపు వ్యూహం. నేడు ఆందోల్ నియోజకవర్గంలో ప్రధాని మోదీ సభ. సభా స్థలాన్ని పరిశీలిస్తున్న ఎంపీ బీబీ పాటిల్. బాసరకు ఓటేసి వృథా చేసుకోవద్దు బారసాకు బాసర అంటున్నా బారసాకు ఓటేసి వృథా చేసుకోవద్దు. దోచుకున్నది కక్కిస్తాం. మెతుకు సీమలో త్రిముఖ పోరు. సిట్టింగ్ స్థానం నిలుపుకునేందుకు సర్వశక్తులూ ఒడ్డుతున్న ప్రధాన పార్టీలు. ఆశలు నాణ్యమైన సేవలందించాలి జిల్లా వైద్యాధికారి సిద్దిపేట. రెండున సిద్దిపేటకు ముఖ్యమంత్రి రాక. బరిలో నలభై నాలుగు మంది. పదిహేను మంది గుర్తింపు రిజిస్టర్డ్ పార్టీల అభ్యర్థులు, ఇరవై తొమ్మిది మంది స్వతంత్రులు. రఘునందన్ రావు, వెంకట్రామిరెడ్డి, నీలం మధు. మూడు నెలల్లో ఐదు గ్యారంటీల అమలు. కొండపాకలో అభివాదం చేస్తున్న మంత్రి కొండా సురేఖ, అభ్యర్థి నీలం మధు. మిరుదొడ్డి ఎంపీపీపై భారాస అవిశ్వాసం. బస్సులో నగదు పట్టివేత మిరుదొడ్డి. పోలీసులపై దాడి చేసిన ఏడుగురిపై కేసు. భువనగిరిలో ముప్పై తొమ్మిది మంది పోటీ. ఓటు హక్కు ప్రతిజ్ఞ. ఓటు హక్కు ప్రతిజ్ఞ. పారదర్శకంగా వ్యయ పరిశీలన దుబ్బాకలో. భారాస, భాజపాలకు నిలదీయండి పొన్నం. నేడు డయల్ your DM Siddipet. నవ్వండి, ఓటేసి గెలిపించండి. సమగ్ర వివరాలకు క్యూ క్యూఆర్ స్కాన్. యూపీఐ లావాదేవీలపై నిఘా. తనిఖీల్లో రూపాయలు పన్నెండు లక్షల స్వాధీనం. రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలి. పరిశోధనలపై దృష్టి సా సారించండి. ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య. నీటి వనరుల్లో మునిగి ముగ్గురి మృత్యువాత. స్వీప్ నడవడి చైతన్య వరవడి సిద్దిపేట. భాజపా మళ్లీ వస్తే ప్రజల జీవితాలు ఆగం. వేసవి శిబిరాలు విజ్ఞాన వీచికలు. చాష్ట శివారులో హత్య. గతంలో తండ్రి, ఇప్పుడు తల్లి. మృత్యుమూర్తిని కర్రతో మో మోదిన తనయుడు చికిత్స పొందుతూ మృతి.
సిద్దిపేట పీఆర్యూ భవన్ పాత కలెక్టరేట్ సమీపంలో చేతిరాత శిక్షణ. కెరీర్లో గేమ్ చేంజర్. భ్రమణాలు సృష్టించే అద్భుతాలు. భూమి ఆవిర్భావం నుంచి రాత్రింబవళ్ళు ఏర్పడుతూనే ఉన్నాయి. ఒకసారి రాత్రి సమయం, మరోసారి పగలు ఎక్కువగా ఉంటున్నాయి. ఎవరో ఎవరో ఆదేశించినట్లు ఋతువులు ఏటా దాదాపు ఒకే సమయంలో వచ్చేస్తుంటాయి. ఒకచోట వేసవి ఉక్కపోత ఉంటే మరోచోట శీతలగాలులు గడగడలాడిస్తుంటాయి. ఒక అంచులో సూర్యుడు ఉదయించినప్పుడు మరోవైపు అస్తమించడు. ఆరు నెలల పాటు అక్కడ రాత్రి, ఇక్కడ పగలు ఉంటాయి. ఇవన్నీ సంభవించడానికి కారణాలకు కారణాలకు పోటీ పరీక్షార్థులు తెలుసుకోవాలి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ వచ్చే భ్రమణాలే వల్లనే భ్రమణాల వల్లనే కలిగే అద్భుతాలే పరి పరిణామాలు అర్థం చేసుకోవాలి. భూచలనాలు, ఋతువులు. ఇన్ఫర్మేషన్ కావాలంటే పేపర్లో చదువు. యాభై వేల అవకాశాలు. Grand summer in internship fair two thousand twenty four. ఎన్ని రకాలు? ఎంపిక ఎలా? కోర్సుల కొలువులా? బీటెక్ సివిల్ తర్వాత ఎంబీఏలో హెచ్ఆర్, ఫైనాన్స్ పూర్తి చేశాను. ఇప్పుడు అదనంగా కోర్సులు, ఉద్యోగాలు చేయాలి. పరిశ్రమల అనుమతులు రద్దు చేయాలని వినతి. సభ్యుల గైర్హాజరు, సమావేశం వాయిదా. హామీల అమల్లో ప్రభుత్వం విఫలం భాజపా. మంత్రి పొన్నం పర్యటన నేడు. వరిలో వేదసాగుతో రైతుల మేలు. వేసవి శిబిరాలను సద్వినియోగం చేసుకోండి. యథేచ్ఛగా ఇసుక దందా. రాష్ట్రానికి కేసీఆర్ శ్రీరామ రక్ష. గడప గడపకు వెళ్లి ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. పాఠశాల సామగ్రి ధ్వంసం. అగ్నిమాపక భవనానికి నిధులివ్వండి. పని ప్రదేశాల సౌకర్యాలేవి? వ్యాపారిపై దాడి, ముగ్గురిపై కేసు. భక్తిశ్రద్ధలతో శివపార్వతుల కల్యాణం. చెక్పోస్టు తనిఖీ. మంత్రి కొండా సురేఖను కలిసిన ఎంపీ. శివకేశవుల కల్యాణం చూద్దాం రండి. రచయితలపై దాడి అప్రజాస్వామికం.
ప్రోటీన్ పొడి ఆచితూచి. పెరుగు పెరుగుతో హుషారు. ఎనిమిదేళ్ల ముందే మోకీళ్ల నొప్పి గుర్తింపు. సైబర్ నేరగాళ్లు రూపాయలు వన్ పాయింట్ టెన్ కోట్లు కొట్టేశారు. పోలీసులు ఇరవై ఐదు నిమిషాల్లో రప్పించారు. ఎక్సైజ్ అధికారుల బదిలీ వ్యవహారంలో జోక్యం చేసుకోలేం. వివాహిత యువకుడిపై అత్యాచారం. తాండూరు కందులకు రికార్డు ధర. కాన్హా శాంతివనంలో బాబూజీ మహారాజ్ నూట ఇరవై ఐదువ జయంతి వేడుకలు. ప్రారంభించిన మాజీ రాష్ట్రపతి కోవింద్, విశ్రాంత C J I justice N V Ramana. ఇంకా చిక్కని చిరుత విమానాశ్రయంలో నిఘా పెంచిన అధికారులు. మృత్యు ప్రయాణం హైవేపై ఆగి ఉన్న వాహనాలతో ప్రమాదం. దశ దశ తిరిగేనా? యూపీలో సమాజ్వాదీకి ప్రతిష్ఠాత్మకం, కమలదళానికి ప్రత్యేకం మూడో దశపై సర్వత్రా ఆసక్తి పది స్థానాలకు ఏడున పోలింగ్. దళితులు, ఠాకూర్ల ఆధిపత్యం. కళంకిత కాంగ్రెస్ కలలు కంటోంది. కర్ణాటక ఖజానా ఖాళీ చేసిన వసూలు గ్యాంగ్. రాజ్యాంగం, రిజర్వేషన్లకు భాజపా, ఆర్ఎస్ఎస్లు వ్యతిరేకం బిలాస్పూర్ సభలో రాహుల్. రాయ్బరేలీ, అమేఠీల్లో కాంగ్రెస్ అభ్యర్థులపై వీడని ఉత్కంఠ. కాంగ్రెస్కు ఇందౌర్ అభ్యర్థి షాక్. ఆరో దశకు నోటిఫికేషన్. ఉత్తర కర్ణాటకలో కొత్త రాజకీయం. మంత్రులే అభ్యర్థులుగా. పోటీలో ఎక్కువ మంది బంధుగణమే. రాధాకృష్ణ దొడ్డమని. మోదీ చేసిందేమీ లేకనే గాంధీ కుటుంబంపై బురద. తేల్చేది ఆ మూడే. ఎటైనా మారగల మమత. ఇవన్నీ రాజకీయాలే. సుప్రీంకు రాష్ట్ర ప్రభుత్వమా? ప్రైవేటు వ్యక్తుల కోసం? స్పందించేందుకు సమయం కావాలి. ఇక ఏటా పాఠ్యపుస్తకాల సవరణ. ఎన్సీఈఆర్టీకి కేంద్రం ఆదేశం. దేశవ్యాప్తంగా విద్యార్థులకు పంపిణీ చేసే పాఠ్యపుస్తకాల విషయంలో National Council of Educational Research and Training. Bail కోసం విచారణ కోర్టుకు ఎందుకు వెళ్లలేదు? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల విద్యా భత్యం పరిమితికి సవరణ. నలభై రోజుల కాల్పుల విరమణ.
పత్రికా స్వేచ్ఛ అణచివేత ధోరణి తగదు. భోజశాల సర్వేకు మరో యాభై వారాల గడువు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల పిల్లల విద్యాభత్యం పరిణతికి సదినము. యూజీసీ నెట్ తేదీలో మార్పు. యూజీసీ నెట్ పరీక్ష తేదీ మారింది. ఈ పరీక్షను జూన్ పద్దెనిమిదిన నిర్వహించనున్నట్లు యూజీసీ చైర్మన్ జగదీశ్ కుమార్ సోమవారం ప్రకటించారు. వాస్తవానికి దాన్ని జూన్ పదహారున నిర్వహించాలని తొలుత నిర్ణయించారు. అయితే అదే రోజు సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష కూడా ఉంది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల నుంచి వచ్చిన వినతులను పరిగణనలోకి తీసుకోవాలని యూజీసీ నెట్ మార్చాలని నిర్ణయించిందని జగదీశ్ కుమార్ తెలిపారు. క్వార్టర్స్లో Bharat Thomas Cup badminton. China Chengdu China. పారిస్కు ఏడుగురు షట్లర్లు. పారిస్ ఒలింపిక్స్లో భారత్ నుంచి ఏడుగురు షట్లర్లు పోటీపడుతున్నారు. ఐవీఎంఏ అధ్యక్షుడిగా doctor Krishna Ella. Bharat Biotech International executive chairman doctor Krishna Ella. Kolkata కుమ్మేసింది ఢిల్లీపై ఘన విజయం. విజృంభించిన వరుణ్, జ్యోతి. ఎవరా పదిహేను? ఐఎస్ఎస్ ఐఎస్ఎల్లో ఫైనల్లో మోహన్ బగాన్, ముంబై. హైసియా నూతన అధ్యక్షుడిగా ప్రశాంత్ నాదెండ్ల. విపణిలోకి Mahindra X U V three X O. U P I వినియోగిస్తున్నా నగదు ఉపసంహరణలు పెరిగాయి. ఎంఈఐఎల్ గ్రూపునకు కర్ణాటకలో రూపాయలు ఎనిమిది వేల కోట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్టు. వడ్డీ విధింపులో పారదర్శకత పాటించాలి. ఎన్డీయే ఉమ్మడి మేనిఫెస్టో నేడు. ఏపీలో జనసేన పోటీలో లేనిచోట స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు. మా పట్టాదారు పాసుపుస్తకాలపై సీఎం జగన్ ఫోటోలెందుకు? వైకాపాకు కాలం చెల్లింది. పింఛన్లపై ఏపీ సర్కారు మరో కుట్ర. ఇక్కడ మెసేజ్ చేసుకున్నా అక్కడ శిక్ష తప్పదు. గడువిస్తే అధికారులు నిద్రపోతారు.
వందే భారత్ రైల్లో యాభై లక్షల స్వాధీనం. అసెంబ్లీ సీట్ల కంటే ఎక్కువ స్థానాలు వస్తాయి. ఇందులో ఒక్కటి మిస్ కాకుండా, ఒక సినిమా పేజీ చదవలేదండి. ఒక్కటి మిస్ కాకుండా అన్నీ చదివాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. Thank you for watching.